National Human Rights Council NHRC. మన దేశంలో ప్రతిదానికి కొన్ని హక్కులు అనేవి ఉన్నాయి. For example PETA, the Royal Society for the Protection of Birds, RSPB, the International Union for Conservation of Nature IUCN, Animal Welfare Board of India AWBI, Wild Life Conservation Society WCS. ఇవన్నీ కూడా అన్ని రకాల జంతువులకు, పక్షులకు, నేచర్కి సంబంధించినవి. ఈ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ప్రకృతిని, ప్రకృతిలోని జీవాలను కాపాడుకోవటానికి ఉన్నాయి. మరి పక్షులు, జంతువుల కంటే విలువైన మనుషులకు ఈ హక్కులపై ఎంత హక్కు ఉండాలంటారు? మానవులకి ఎవరికైనా వాళ్లకు చెందిన హక్కులను రక్షించే సంస్థ National Human Rights Council NHRC. ఇది ఇండియాలో మానవ హక్కుల పరిరక్షణకు పనిచేసే అత్యంత ప్రాముఖ్యమైన సంస్థ. 1993లో భారత పార్లమెంట్ చట్టం ద్వారా ఈ కౌన్సిల్ స్థాపించబడింది. ఈ NHRC పని ఏంటంటే, ఎక్కడైనా మానవ హక్కులకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే అక్కడికి వెళ్లి ఆ పరిస్థితిని పరిశీలించి వాటిపై ప్రభుత్వానికి నివేదికలు అందిస్తుంది. అదేవిధంగా ప్రజల హక్కులను పరిరక్షించేందుకు కీలకమైన చర్యలు తీసుకుంటుంది. NHRC ప్రధాన లక్ష్యాలు మానవ హక్కుల పరిరక్షణ. భారతదేశంలో ప్రతి వ్యక్తికి మానవ హక్కులు ఉండేలా NHRC పర్యవేక్షణ చేస్తుంది. హక్కుల ఉల్లంఘనను గుర్తించి వాటిపై విచారణ చేసి నివేదికలు అందిస్తుంది. ప్రభుత్వంతో కలిసి మానవ హక్కుల పరిరక్షణ కోసం సిఫార్సులు చేస్తుంది. మానవ హక్కులపై ప్రజల అవగాహన పెంచడం. NHRCలో ఒక చైర్మన్, నలుగురు సభ్యులు ఉంటారు. చైర్మన్ సాధారణంగా ప్రముఖ న్యాయమూర్తి లేదా సమాజ సేవకుడిగా నియమించబడతారు. అందరూ కలిసి మానవ హక్కులను పరిరక్షించేందుకు పనిచేస్తారు. ఇంతటి ఘనమైన NHRCలో మా chief operating officer Shri Vasudev Kulkarni గారిని నేషనల్ మీడియా ఇన్ఛార్జిగా నియమించారు. ఇది మాకు, మా సంస్థకు ఎంతో గౌరవప్రదమైన విషయం. ఈ స్థానంలో వాసుదేవ్ గారు NHRCకి సంబంధించిన మీడియా పరమైన ప్రతి అంశానికి ప్రాతినిధ్యం వహిస్తారు. శ్రీ వాసుదేవ్ కులకర్ణి గారి మీద NHRC పెట్టుకున్న నమ్మకానికి మేము ఎంతో గర్విస్తున్నాం. అంతటి ఉన్నత స్థానంలో ఉన్న శ్రీ వాసుదేవ్ కులకర్ణి గారు మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.